అడవి బిడ్డల దైవం జంగుబాయి. కెరమెరి మండలంలో కొలువైన ఈ తల్లికి ఏటా పుష్యమాసంలో జాతర చేస్తారు. ఈ ఏడాది కూడా సంప్రదాయం ప్రకారం జంగుబాయి క్షేత్రంలో ఈ నెల ఇరవై రెండు నుంచి జాతర మొదలైంది. ఆదివాసీల దేవతలు ప్రకృతికి ప్రతిరూపాలు. జంగుబాయి కూడా దీపం రూపంలోనే దర్శనం ఇస్తుంది. నెల రోజుల పాటు ఈ తల్లిని పూజించి జాతర చేస్తారు. ఇక్కడి అడవి బిడ్డలు ఈ జాతరకు తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల నుంచి లక్షలాది ఆదివాసీలు మొక్కులు తీర్చుకోవడానికి వస్తారు. జనవరి పదిహేడు వరకు ఈ జాతర కొనసాగుతుంది.